జై శ్రీరామ్ ఫ్రెండ్స్. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో ఎందుకోసం అంటే, తెలంగాణలో కానివ్వండి, ఆంధ్రాలో కొన్ని చోట్ల కానివ్వండి, కర్ణాటక బెంగళూరులో కానివ్వండి, గో బ్యాక్ మార్వాడి అంటున్నారు. దీనికైతే నేను పూర్తిగా వ్యతిరేకం. అసలు ఎందుకు మార్వాడిని గో బ్యాక్ అంటున్నారు? వాళ్ళు మిమ్మల్ని ఏమన్నా మోసం చేస్తా ఉన్నారా? అవినీతికి ఏమైనా పాల్పడతా ఉన్నారా? తెలివిగా వ్యాపారం చేస్తా ఉన్నారు. నువ్వు కూడా చేయి వ్యాపారం. హోల్సేల్గా ఈ వ్యాపారం అయితే వాళ్ళు చేస్తారు నిజమే, కానీ అందులో ఎవరిని మోసం చేయడం లేగా. నువ్వు కూడా హోల్సేల్ అంగడి పెట్టు, నువ్వు కూడా వాళ్ళకన్నా ఒక రూపాయి తక్కువ కస్టమర్లు నీ దగ్గరే వస్తారు. కానీ ఏమో వాళ్ళే తక్కువ ఇచ్చినట్లు, వాళ్ళు తక్కువ ఇచ్చినారంటే వాళ్ళకి తక్కువకి వచ్చింటే తక్కువకి ఇచ్చినారు. నువ్వు తక్కువకి తెచ్చుకో, ఎక్కువ స్టాక్ తెచ్చినట్లయితే నీకు తక్కువ రేటుకి ఇస్తారు, నువ్వు తక్కువకి అమ్ముకో. అంతేగాని వాళ్ళు తక్కువకి ఇస్తున్నారు అనేసి నువ్వు ఎక్కువ రేట్ అమ్మితే కస్టమర్లు ఎక్కడ పోతారు? అక్కడే పోతారు. అదే నువ్వు కూడా వాళ్ళ రేటే ఇయ్యి. దానికి ఇది కాదు, నీకు లాభం ఎక్కువ కావాలా. మళ్ళాక నార్త్ సౌత్ అని డివైడ్ చేస్తావు, క్యాస్ట్లు డివైడ్ చేస్తావు, భాషను డివైడ్ చేస్తావు, కల్చర్ని డివైడ్ చేస్తావు. మనమంతా ఇండియన్స్ రా వెధవా. ఫస్ట్ మనం మన లోకల్లో ఉండే వాళ్ళని సపోర్ట్ చేయాలా, అది నిజమే. మన లోకల్లో పెట్టినప్పుడు ఎవరి దగ్గర తీసుకోవాలా? వాళ్ళ దగ్గరే తీసుకోవాలా. నువ్వు పెట్టు లోకల్ వాళ్ళ దగ్గర, నువ్వు కొను, వాళ్ళని ఎంకరేజ్ చెయ్యి. అంతేగాని వాళ్ళని ఎవరినో తెరమాలు అనేది ఏమి? వాళ్ళు మన ఇండియన్సే, మన చేతిలో పుట్టిండే వాళ్ళే, మన భారతదేశంలో పుట్టిండే వాళ్ళే, విదేశాలలో కాదు కదా. వాళ్ళు మన సంప్రదాయాలను గౌరవిస్తారు, మన దేవాలయాలకు వస్తారు, మన దేవాలయాలకు విరాళాలు ఇస్తారు. ఎక్కువ శాతం మన దేవాలయాలకు విరాళాలు ఇస్తూ ఉండేది కూడా వాళ్ళే, నాకు తెలిసినంత వరకు. మాంసాహారం తినరు, మద్యపానం ఎక్కువగా సేవించరు. మన వాళ్ళు ఏం చేస్తారు? మద్యపానము మాంసాహారం ఎక్కువ తినుకొని మనము వృధా చేస్తాం డబ్బులు. వాళ్ళు ప్రతి రూపాయిని ఏ విధంగా సేవ్ చేయాలా అని ఆలోచిస్తారు. కాబట్టే వాళ్ళకి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అంతేగాని నువ్వు కష్టపడేది వదిలేసి వాళ్ళు ఏమో మోసం చేస్తున్నారు అనుకుంటున్నావు, అది చాలా తప్పు. ఫస్ట్ నువ్వు కష్టపడు. లోకల్ మంచిదే, బై లోకల్ అనేది మంచిదే, కానీ వాళ్ళు మన ఇండియన్సే, వాళ్ళు ఏం మోసం చేయడం లేదు. దీన్ని గుర్తించుకొని నార్త్ సైడు సౌత్ సైడ్ అనద్దు. మన ఆంధ్ర వాళ్ళు కూడా గుజరాత్, రాజస్థాన్ వెళ్ళి బతికే వాళ్ళు ఇంకా కొన్ని వేలల్లో ఉన్నారు. వాళ్ళు వస్తారు, వాళ్ళని మనం ఎవరు ఆదరిస్తున్నారు? మన వాళ్ళే ఆదరిస్తున్నారు. కాబట్టి వాళ్ళు డెవలప్మెంట్ అవుతున్నారు. నువ్వు నీకు వాళ్ళ దగ్గర కొనేకి ఇష్టం లేకపోతే కొనకు, అంతేగాని డివైడ్ ఎందుకు చేస్తావు? వాళ్ళు మన ఇండియన్సే, వాళ్ళ దగ్గర కొంటాము, నీకు ఇష్టమైంది నువ్వు చేసుకో. జై శ్రీరామ్.